హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముఖ్యమైన సమాచారం. ఓం నమో వెంకటేశాయ. ఈ నెల 9వ తేదీ అనగా శనివారం రోజున అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు జన్మించిన రోజు అనగా శ్రావణ మాసం, శ్రావణ పౌర్ణమి, శనివారం, శ్రవణ నక్షత్రం, చాలా అద్భుతమైన పర్వదినం. ఈ విధంగా అన్నీ ఒకే రోజు రావడం చాలా విశేషం. కావున ప్రతి ఒక్కరూ వీలైతే తప్పకుండా దగ్గరలోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి. వీలైతే తులసి దళాన్ని కానీ తులసి మాలను కానీ భక్తితో స్వామివారికి సమర్పించి పాదాభివందనం చేసుకోండి. వీలైతే అందరూ కుటుంబ సమేతంగా వెళ్ళండి.